ఓం శ్రీ గురుభ్యో నమః. వారం వర్జ్యం. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. గౌరీదేవి అష్టోత్తరాన్ని చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. మొండి బాకీలు వసూలవుతాయి. వృషభ రాశి. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. బంధువుల నుండి వస్తులాభం. మిథున రాశి. నూతన వ్యక్తులు పరిచయమై చేయూతనందిస్తారు. ఆకస్మిక ధనలాభం. కర్కాటక రాశి. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వివాహ యత్నాలు ఫలిస్తాయి. సింహరాశి. ఉద్యోగంలో అనుకోని చిక్కులు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలం. కన్యారాశి. రాజకీయ కళారంగాలలోని వారికి విదేశీ పర్యటనలు ఉంటాయి. వాహనయోగం. తులారాశి. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సోదరుల కలయిక. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. ధనస్సు రాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. పెట్టుబడులకు అనుకూలం. మకర రాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కుంభరాశి. ముఖ్యమైన కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ప్రయాణాలు. మీనరాశి. కొన్ని కీలక వ్యవహారాలలో సన్నిహితుల సహాయం అందుకుంటారు. నమస్కారం.